ప్రభుత్వ బడుల్లో ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇంటర్న్షిప్, btch,mtech చివరి ఏడాది పనిచేసేలా ఉత్తర్వులు. ఈనాడు అమరావతి. btch,mtech చివరి ఏడాది చదివే విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్న్షిప్ చేసేందుకు వీలుగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులు, ఉపాధ్యాయులకు ఇంజనీరింగ్ విద్యార్థులతో నైపుణ్య శిక్షణ అందిస్తున్నట్టు సర్కార్ పేర్కొంది. ఈ దిశగా ఆరు వేల ఏడు వందల తొంభై ఉన్నత పాఠశాలలను ఇంజనీరింగ్ కళాశాలలతో మ్యాపింగ్ చేసింది. ఒక్కో విద్యార్థికి మూడు పాఠశాలల చొప్పున కేటాయించనున్నారు. సిఎస్ఈ, ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్ల వారు అర్హులు. పాఠశాలల్లో ఏర్పాటు చేసిన ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, ట్యాబులపై విద్యార్థులు, ఉపాధ్యాయులకు అవగాహన కల్పిస్తారు. డిజిటల్ టెక్నాలజీ అనుబంధ సబ్జెక్టుల బోధనపై గురువులకు శిక్షణ ఇస్తారు. వీరిని ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్స్గా పిలుస్తారు. కృత్రిమ మేధ, data management, machine learning, web three zero వంటి నైపుణ్యాలపై విద్యార్థులను సన్నద్ధం చేసేందుకు ఈ ప్రక్రియ చేపట్టినట్లు ప్రభుత్వం చెబుతోంది. అందుకోసం ఒక్కో ఇంజనీరింగ్ విద్యార్థికి నెలకు పన్నెండు వేల రూపాయలతో పాటు కిలోమీటర్కు రెండు రూపాయల చొప్పున రవాణా ఛార్జీలు చెల్లిస్తారు. జనవరి ఆరు నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఇది ఫ్రెండ్స్, మరి టెక్నాలజీని అందిపుచ్చుకోవడం కోసంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు కూడా ఈ యొక్క శిక్షణ ఇస్తున్నట్టు కూడా గవర్నమెంట్ చెప్తుంది. ఇది మరి ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుందో మనం వేచి చూద్దాం. Okay friends.